ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో ఓ యేసయ్యా నీకు చోటే దొరక లేదయ్యా. ఆ సత్రములో ఓ యేసయ్యా నీకు చోటే దొరక లేదయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి నడిచెనయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి నడిచెనయ్యా. దిక్కుతోచక ఓ యేసయ్యా పశుల పాకలో ప్రసవించెనయ్యా. దిక్కుతోచక ఓ యేసయ్యా పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. చల్లగాలిలో చాటులేక నలుమూలలా చలి పుట్టెనయ్యా. చల్లగాలిలో చాటులేక నలుమూలలా చలి పుట్టెనయ్యా. పసికందువై ఓ యేసయ్యా, తల్లి ఒడిలో ఒదిగినావయ్యా. పసికందువై ఓ యేసయ్యా, తల్లి ఒడిలో ఒదిగి నావయ్యా. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననం ఎంత దయనీయము. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా.
నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో ఓ యేసయ్యా నీకు చోటే దొరక లేదయ్యా. ఆ సత్రములో ఓ యేసయ్యా నీకు చోటే దొరక లేదయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి నడిచెనయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి నడిచెనయ్యా. దిక్కుతోచక ఓ యేసయ్యా పశుల పాకలో ప్రసవించెనయ్యా. దిక్కుతోచక ఓ యేసయ్యా పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో.